Hello friends, welcome to Yakaswamy fishing vlogs. కొర్రమీళ్ళు పట్టాలంటే మాత్రం చాలా ఓపిక ఉండాలి. ఏం పట్టినామో ఈరోజు చూడండి.
ఓ సత్తే, ఏంది ఇవాళ?
పొద్దు పొద్దుగా లేచి వన్ ముఖం చూసినా తెలియదు కానీ మామ, అన్నీ మిస్ అవుతున్నాయి ఈరోజు. ఇంతవరకు అయితే నేను ఫిషింగ్ చేసిన కాంచి అయితే ఇన్నిగానే ఎప్పుడు మిస్ కాలే. చూడండి,
పల్లె పల్లె.
రెండు మిస్ అయ్యి మూడోసారి పడ్డది మామ. ఇది కూడా పోతే ఎడబోతుంది అని భయం అయింది. దీన్ని జాగ్రత్తగా ఒడ్డుకే తీసుకుపోయినా చూడండి.
పైకి లేపకు.
ఏ గాలం గుచ్చుకుంది గట్టిన.
పెద్దగా అయ్యి బక్కగా అయినా చూసినావా?
వేసుకో.
చూసినావా ఎట్లా పోయింది అది? నువ్వు అనేది ఇద్దాం అంటే ఇక.
ఓ కొద్దిగా వేసింది అది కూడా. సంచి పెట్టు, సంచి పెట్టు, సంచి దాని కూడా.
నేనే ఇప్పుడు యాకర చంపుతాను.
రైట్, ఓకే. ఒకటైతే పట్టింది మరి, చాలు.
సంపుడు పంజం ముట్టింది. నిన్న మొన్న దీంతో పడితే అలా గిట్ల మిస్ అవుతున్నాయి అనుకో. రెండు పోయినాయి ఇప్పుడు.
మింగింది, షార్ట్ మస్తు పడ్డది. అది ఎట్లా ఉరుకొత్తాంది అది?
బొచ్చుంటాయి కాడ.
ఈరోజు పొద్దు పొద్దుగానే వాడు మందరిచ్చిండు మామ. వాడు కనపడాలి కానీ పొరక పొరక కొడతాం అన్న అయితే. బొచ్చడి చేపలు పోయినాయి. ఫస్ట్ టైం నేను ఫిషింగ్ స్టార్ట్ అయిన కాంచి ఇన్ని చేపలు పోడు.
ఫిషా. ఓ ఏంది ఇయ్యాల? ఏంది ఇయ్యాల?
చూసినావా అప్పుడు ఎట్లయింది అది? నాది కూడా అంతే అయింది కథ.
అన్న అలా గ్రీన్ కలర్ ఫ్రాక్ ఉంటుంది.
షార్ట్ పడ్డది కదరా నాది.
వస్తుంది. ఏయ్ ఏయ్ గుంజు.
ఓహే
పోయిందా?
ఫ్రాగి ఫ్రాగి ఇట్లా దా. ఇవాళ నాకు బీభత్సమైన దురద పెడుతుంది ఇక.
లోతు బాగానే
ఏమో ఇక పోవంప రాదు, ఇలా నాన్నలో ఉన్నా అంత ఇట్లా.
పడుతుంది. దాని దగ్గర ఎట్లా వస్తుంది అది?
అగో వచ్చింది వచ్చింది అడుగుడు. Yes yes fish on fish on friends. ఎంతసేపు ఆట ఆడుతుంది అది.
కట్టింది.
ఆగు నేను పోతా, దగ్గర పోతా.
సూపర్ కాడు, సూపర్ తీసుకో. దా
లేపు కొద్దిగా లేపు. ఓ
వాడు వైర్ వైర్ ఉందా? ఓ పానం గటగట అంటాను అమ్మ, పానం దస్సు అంటాను. అది తేడా పోతుంది. ఆహా,
ఎటువంటి పెట్టుకుంటే ఇది ఏం పడుతుంది నాకు. చేప
ఎంత ఉన్నది అది? 2 కిలోలు ఉంటుందా? కేజీ ఉంటుందా?
కేజీ ఉంటుంది.
కేజీ ఉంటుంది ఈజీగా. రైట్, ఓకే, స్ట్రైక్ అయితే మంచిగా అయింది.
అదంటే గడ్డకు వచ్చిపోయింది, అది వదిలిపెట్టు. కానీ అటాక్ అయిపోవడేందో నాకు అర్థం కావట్లేదు.
అన్న ఇంత పడా ఆ చెట్లల్లో ముచ్చిపోయింది. నీకు వేసినావా?
ఏలే ఎయ్ పిషాన్
మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు మామ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. మీరు కొట్టే కొట్టుకు గంట పగిలిపోవాలి.
మామగా నాకు ఆగు. ఏ ఆగు.
ఊపకరు రాయన, నువ్వు ఊపితే నాకు భయం అవుతుంది.
అమ్మ ఎంతసేపటి కొట్టదు ఫ్రెండ్స్, చాలా సేపు అవుతుంది. అసలు యాస్టకు వస్తుంది. ఏసి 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 యాస్టకు వస్తుంది.
లోతు బాగుంది, ఇట్లారా.
పడకుండా ఏం కాదు కానీ పడవచ్చు పోతే.
ఇదో ఇంటికి పోదాం అనుకున్నా లాస్ట్గా, ఇప్పుడు ఇక పడపోతే ఇంటికి పోదాం అనుకున్నా.
నాకు కూడా అదే అనిపిస్తుంది. తప్పకుండా అన్ని చదువుకుని ఇంటికి పోతే మంచిగా అనిపిస్తుంది.
ఇదేంది పొక్కుంది ఏంది ఇక్కడ?
లోతు బాగుంది ఈడ.
అబ్బా ఇలా పాయింట్ వేసుకురా, అలా దురద పెడుతుంది నాకు.
చెట్లలో వేసినావా అన్న?
వెయ్యి, వేయలే అటు. నేను చక్కగా బావి కాడికి వద్దామని వచ్చిన.
ఈరోజు ఫిషింగ్లో మనకి ఏం పడ్డాయో చూపిస్తే చూడండి. నేనైతే 2 కొర్రమీన్లు కొట్టినా, మన సతీష్ అయితే 3 కొర్రమీన్లు కొట్టిండు. ఈరోజు అయితే మస్తు డిసప్పాయింట్ మామ. ఆల్మోస్ట్ ఒక 10 to 15 కొర్రమీన్లు అయితే మిస్ అయినాయి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Yakaswamy fishing vlogs and మన సతీష్ ఎస్వి ఫిషింగ్ వ్లాగ్స్, ఈ రెండు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం ఇద్దరు కాంబినేషన్లో. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.